నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన ఎముకలు అనేవి ఎంత ఆరోగ్యకరంగా ఉంటే మనం అంత ఎక్కువ కాలం ఎటువంటి నొప్పులు లేకుండా, ఇబ్బందులు లేకుండా అన్ని పనులు సజావుగా చేసుకోగలం.
అయ్యా, పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే భవనం అంత గట్టిగా ఉంటుంది.
బిల్డింగ్ అంతే. మరి డాక్టర్ గారు, ఎముకలు అనేవి ఇరిగిపోవడమే మా అందరికీ తెలుసు, కానీ ఇతర ఇబ్బందులు కూడా వస్తాయట కదా ఎముకలకి. మరి ఆ ఇబ్బందులు ఏంటో ఒకసారి ప్రేక్షకులు గుర్తు చేస్తారా?
అవును, మామూలుగా ఎముకలు గుల్లబారిపోవటం, ఎముక బలహీనం అయిపోతుంది. మరి ఎముకలకు అందాల్సిన పోషకాలు అందకపోతే ఎముకలు వీక్ అయ్యి ఎముకలు కూడా పెయిన్స్ వస్తాయి. అంటే ఇట్లా జాయింట్లో పెయిన్స్ తెలుసు, ఇక్కడ నొప్పి ఉండదు.
ఓకే.
ఎముకలు వీక్ అయితే ఎక్కడ ఎముకున్నా అక్కడ అలా నొప్పి వస్తూ ఉంటుంది అనమాట.
నొప్పి వస్తూ ఉంటుంది.
ఎముకలు కూడా క్యాన్సర్ వచ్చేస్తున్నది ఇప్పుడు, బోన్ క్యాన్సర్ అంటారు కదా మరి.
అవును అవును.
ఇప్పుడు అలాంటి రోగాలు రావటం, ఎముకలు అరిగిపోవటం, దానిపైనుండే రాపిడికి గురవ్వకుండా కార్టిలేజ్ దెబ్బతింటం, అట్లాగే ఆ ఎముకలకి జాయింట్స్ కూడా మన రక్షణ వ్యవస్థ దాడి చేసేసి రొమటాయిడ్ ఆర్థరైటిస్, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఇలాంటి రకరకాలుగా ఎముకల సంబంధమైన దీర్ఘరోగాలు అలా వచ్చేస్తున్నాయి.
ఓకే.
అలాగే ఎముకలు అనారోగ్యకరంగా ఉంటే కొత్తగా ఎర్ర రక్త కణాలు పుట్టవు మనకి. బోన్ మ్యారోలోనే ఎముకల లోపల గుజ్జు ఉంటుంది కదా, అందులో పుడతాయి అన్నమాట కొత్త రక్త కణాలన్నీ.
అవును.
అక్కడ హెల్దీగా ఉంటే బాగా తయారవుతాయి, హెల్దీగా లేకపోతే ప్రొడక్షనే తగ్గుతుంది అనమాట. అందుకని కొంతమంది బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు, అలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి.
చేసుకుంటారు. అవును.
అన్ని రకాలుగా ఇట్లా ఎముకలకు వచ్చే సమస్యలు అన్నమాట.
సమస్యలు వస్తూ ఉంటాయి. ఆహారపు అలవాట్లలో ఫస్ట్ అసలు ఎముకల్ని పాడు చేసే ఆహారాలు ఏంటో ఒకసారి చెప్తారా?
తెల్లని ఉప్పు ఎముకకి ఎంత హాని కలిగించాలో అంత కలిగిస్తుంది. మనం తిన్న ఉప్పు అంతా బ్లడ్లోకి వెళుతుంది. బాడీ మనం తిన్న ఉప్పులో వాడుకునేది ఐదు టు పది పర్సెంటే, తొంభై పర్సెంట్ ఉప్పు ఎక్సెస్ అవుతుంది.
అవును.
ఎక్సెస్ అయిన దాన్ని మళ్ళీ బయటికి పంపించాలి, లేకపోతే ఎక్కడో చోట దాయాలి. ఎక్కువైన సాల్ట్ సోడియం బయటికి వెళ్ళాలంటే కాల్షియం ఉంటే తప్ప ఇది బయటికి వెళ్ళదు.
అదేమో ఎముకల్లోనే ఉంటుంది.
మరి బ్లడ్లో ఉన్నదానికి కూడా చాలదు, అందుకని బ్లడ్లో ఉన్న కాల్షియంని ఈ ఉప్పు బయటికి పట్టుకెళ్ళిపోతుంది యూరిన్ ద్వారా. బ్లడ్లో కాల్షియం తగ్గుతుంది. బ్లడ్లో మెయింటైన్ చేయడం కోసం కాల్షియం ఎముకల్లో ఉన్న కాల్షియం తెచ్చి ఇక్కడ పెట్టేస్తుంది. అంటే తగ్గేలోపు మనం వీటిని చేయలేం కదా, మనం ఇచ్చే దాంట్లో కూడా చాలకపోవచ్చు. అందుకని ఎముకల్లో కాల్షియం బయటకు వచ్చేసి ఎముకలకి అంత హాని ఇది కలిగిస్తుంది.
ఓకే.
ఇక రెండవది పంచదార, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, అట్లాగే కెమికల్స్తో కూడి తయారు చేసిన మన పదార్థాలు, కొన్ని రకాల జాములు, అలాగే కొన్ని సిరప్లు, ఇట్లాంటివన్నీ బాగా హై షుగరు, హైలీ కెమికల్స్తో ఉంటాయి.
సాసెస్
ఇట్లాంటివన్నీ తిన్న తర్వాత మన బ్లడ్లోకి ఇవన్నీ వెళ్ళి ఈ యాసిడ్స్ వల్ల, కెమికల్స్ వల్ల బ్లడ్ ఎసిడిక్గా అయిపోతుంది, ఆమ్లంగా అయిపోతుంది. ఈ ఆమ్లత్వం ఉంటే బాడీకి మంచిది కాదు. అందుకని బాడీ ఏం చేస్తుంది, ఆమ్లత్వాన్ని తగ్గించి క్షారత్వాన్ని పెంచడం కోసం, ఆల్కలినిటీ పెంచడం కోసం ఎముకల్లో ఉండే కాల్షియం క్షార స్వభావం కలిగి ఉంటుంది. అందుకని ఇమీడియట్గా రక్తంలో ఆమ్లత్వాన్ని తగ్గించడం కోసం ఎముకల్లో కాల్షియం తెచ్చేసి బ్లడ్లో కలిపేస్తుంది.
ఇక్కడ పెట్టేస్తుంది,
అందుకని ఎముకల్లో కాల్షియం ఆటోమేటిక్గా బయటికి వీటికి వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది, అక్కడ తగ్గిపోతుంది.
అందుకని మనం కాల్షియం వీటి ద్వారా ఇవ్వటం కాదు, అక్కడ బాడీలో ఎముకలు దృఢంగా ఉన్న దాంట్లో తీసేసుకోవటం.
అవును.
ఎముకలు అట్లా వీక్ అయిపోతాయి, ఉన్న కాల్షియం బయటకు వచ్చేస్తాయి.
ఓకే.
మూడోది, మనం కూర్చునే భంగిమలు. ఉద్యోగానికి, వ్యాపారానికి, చదువుకోవటానికి బండి మీద, కారులో, బస్సులో కూర్చునేటప్పుడు ఎలా పడితే అలా కూర్చున్నాం అనుకోండి, ఆ పోస్చర్ వంకరగా ఉంటే కార్టిలేజ్ దెబ్బతింటాం, బోన్స్ కూడా అట్లా ఎక్కువ రోజులు ఉండేసరికి ఒత్తిడికి గురవటం, పెయిన్ రావటం, ఇవి వెళ్ళి నరాలని కాస్త ప్రెస్ చేయటాలు, నొక్కటాలు ఇట్లాంటివి జరుగుతుంటాయి అన్నమాట.
నొక్కడం, ఒత్తడం లాంటివి. అవును.
అందుకని వయసు రాకుండానే లేనిపోని సమస్యలు వస్తాయి. కొన్ని రోజులు అట్లాగే ఉండేసరికి బెండ్ కూడా గూనిలా కూడా వచ్చేస్తాయి కదా. అందుకని ఇట్లాంటివన్నీ ఎముకలకు హాని కలిగించే అలవాట్లు, ఆహారాలు మానేస్తే మంచిది.
అలవాట్లు, ఆహారాలు.
ఇంకొక కారణం తీసుకుంటే స్ట్రెస్ ఎక్కువైనప్పుడు కార్టిజాల్ ఎక్కువైపోతుంది, హాని కలిగించే హార్మోన్ తయారవుతుంది.
అవును.
అది ఎముకల్లో కాల్షియం బయటికి లాగేస్తుంది. మళ్ళీ మానసిక ఒత్తిడి కూడా అంత స్ట్రాంగ్గా ఉండే ఎముకల్ని గుల్లగా చేసేస్తాయి.
స్ట్రాంగ్గా.
ఇట్లా అనేక రకాలు ఉంటాయి. ముఖ్యమైన మనం కొన్ని చెప్పుకున్నాం.
మరి డాక్టర్ గారు, చిన్నప్పటి నుంచి కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే గనక ఎముకలు ఎప్పటికీ ఆరోగ్యకరంగా ఉండి గుల్లబారిపోకుండా అలాగే వీక్గా ఉండకుండా ఉంటాయి?
ఎముక దృఢంగా ఆరోగ్యకరంగా ఉండాలి. చిన్నప్పటి నుంచే మంచి స్ట్రాంగ్గా ఎముక పుష్టితో అందరూ పిల్లలు ఎదగాలి, బ్రతికినన్నాళ్ళు ఉండాలి అంటే అన్నిటికంటే ఫస్ట్ కావాల్సింది అందరికీ తెలిసింది కాల్షియం. కాల్షియం భర్త అయితే ఫాస్ఫరస్ భార్య. ఈ రెండుటి కలయికే ఎముక.
ఎముక.
ఈ రెండు పోషకాలు అందరికీ తెలుసు. ఇంకా కొంతమందికి ఇంకా తెలియనివి కొన్ని ఉన్నాయి. అదే విటమిన్ డి, విటమిన్ కే. ఈ నాలుగు పోషకాలు మనకు అందేటట్టు ప్రతిరోజు ఆహార పదార్థాలను జాగ్రత్తగా చూసుకు తినాలి. ఇక ముఖ్యంగా నెంబర్ వన్ కాల్షియం, ఫాస్ఫరస్ రెండూ కలిగిన ఏకైక ఆహారం నువ్వులు. అందరూ ఫస్ట్ పాలని గుర్తొచ్చి ఉంటుంది.
అవును.
వంద గ్రాముల పాలల్లో నూట ఇరవై మిల్లీగ్రాములు ఉంటుంది. మరి పాలల్లో కాల్షియం నూట ఇరవై అయితే నువ్వుల్లో కాల్షియం దగ్గర దగ్గర పన్నెండు వందల యాభై మిల్లీగ్రాములు,
పది రెట్లు ఎక్కువ.
పది రెట్లు ఎక్కువ. వంద గ్రాముల పాలల్లో ఫాస్ఫరస్ అనేది సుమారుగా వంద నూట పది అట్లా ఉంటుంది. అదే వంద గ్రాముల నువ్వుల్లో అయితే ఫాస్ఫరస్ ఏడు వందల నలభై రెండు, పాలకంటే సెవెన్ టైమ్స్ ఎక్కువ.
ఏడు రెట్లు ఎక్కువ. అవును.
అందుకని అట్లా నువ్వులు ఫస్ట్గా వాడితే రెండు బాగా వెళతాయి.
ఓకే.
ఇక విటమిన్ కే బాగా వెళ్ళాలి. విటమిన్ కే కోసం మీరు ఆకుకూరలు తింటే చాలు. అన్ని ఆకుకూరలో విటమిన్ కే, పాలకలో కూడా చాలా బాగా కే ఉంటుంది.
ఓకే.
కానీ మెంతికూర, పొన్నగంటి కూర, అట్లాగే తోటకూర, కరివేపాకు, ఈ నాలుగు ఆకుల్లో కాల్షియం రెండో స్థానం అనమాట. నువ్వులు నెంబర్ వన్ స్థానం అయితే ఈ ఆకుల్లో సెకండ్ స్థానంలో వీటన్నిటిలో ఎక్కువ ఉంటుంది. నాలుగు వందల నుంచి ఆరు వందల మిల్లీగ్రాముల మధ్యలో కాల్షియం దగ్గర దగ్గర ఈ ఆకుకూరలో ఉంటుంది అనమాట.
ఓకే.
మీరు విటమిన్ కే కోసం ఆకుకూరలు తింటే కాల్షియం ఇండైరెక్ట్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అందుకని కాల్షియము, ఫాస్ఫరస్ ఆకుకూరలు ఎక్కువ ఉంటుంది, విటమిన్ కే బాగుంటుంది. అందుకని ఇట్లాంటివి బాగా తీసుకోవాలి. ఇప్పుడు ఇక విటమిన్ డి, ఎండ నుంచి మనకు వస్తుంది. ఎండ తగలలేదు కాబట్టి పది సంవత్సరాల వయసు పిల్లల నుంచి అందరికీ విటమిన్ డి టెస్ట్ చేయించుకోండి. ముసలివారి వరకు ప్రతి ఒక్కరు చూసుకోవాలి. మీలో చాలామంది నాకేం లక్షణాలు లక్షణాలు ఏమీ కనపడవు మీకు.
అవును.
టెస్ట్ చేయించుకోండి, లోపం ఉంటుంది. విటమిన్ డి లోపం ఉంటే ఎముకలు గుల్లబారిపోతాయి. ఎందుకంటే మీరు పాలిచ్చినా పాలల్లో ఉన్న కాల్షియం, నువ్వులు తిన్నా నువ్వుల్లో ఉన్న కాల్షియం పేగుల్లో నుంచి బ్లడ్లోకి వెళ్ళాలంటే విటమిన్ డి ఉంటేనే ప్రేగుల గోడలు పీల్చుకుంటాయి. అందుకని విటమిన్ డి లోపం ఉంది, ఎండలోకి వెళ్ళటం సాధ్యం కాదు. ఇప్పుడు వరకు వెళ్ళలేదంటే ఇంకేం సాధ్యం అవుతుంది?
అవును.
ఒకవేళ కూర్చుంటానని మందు వేసుకోనంటే ఉదయం పది గంటల నుంచి ఒంటి గంటలోపు ఎండలో ఏదైనా ఒక గంట సేపు ఎప్పుడు గడిపినా విటమిన్ డి ఫ్రీగా వచ్చేస్తుంది. అది కుదరని వారు vitamin D tablet doctor advice మీద నెలకు ఒకటి వేసుకున్నా సరిపోతుంది. అప్పుడే కాల్షియం ఒంటికి పడుతుంది. కాబట్టి దానికి మాత్ర లేకపోతే ఎండ రెండే మార్పులు.
ఓకే.
ఇట్లా ఆకుకూరలు ఇట్లా తీసుకోవటం, దాంతో భోజనం అయ్యాక నువ్వులుండి ఒకటి తింటే సరిపోతుంది అనమాట. ఇది బెస్ట్ సోర్స్. ఇక ఇక వేరే కాల్షియం కోసం విటమిన్ కే ఏమి అవసరం లే.
ఓకే.
ఇట్లా పుష్కలంగా అన్ని ఫాస్ఫరస్ వెళ్ళిపోతాయి మీకు. ఇలాంటి ఆహారం కనుక తింటే ఎముకలు బాగుంటాయి. ఎముక పుష్టి పిల్లలకు బాగా ఉండాలంటే సాయంకాలం స్కూల్ నుంచి రావడంతో నాలుగింటి కాడి నుంచి ఆటలాడుకోమని బయటికి పంపేయాలి. ఒక గంట గంటన్నర ఎండలు.
అవును.
కాస్త ఆదివారం శనివారం వచ్చిందంటే సెలవులు సెకండ్ సాటర్డే ఉన్నప్పుడు అసలు పిల్లవాడిని ఒక నాలుగైదు గంటలైనా ఆరు గంటలైనా ఇంట్లో ఉండకుండా తోసేయాలి. ఎండ తగిలితే ఎముకలు గట్టిగా అయిపోతాయి. అందుకని ముసలి వాళ్ళకి కూడా ఎముకలు అంత స్ట్రాంగ్గా పూర్వం రోజులు ఎందుకు ఉండేయంటే ఎండలో పనిచేస్తారు కాబట్టి.
అంతే ఎండలో పనిచేసుకునేవారు.
అందుకని ఎండ ఎముక పుష్టికి ప్రధానమైన పోషణ ఇస్తుంది.
ఓకే.
అంచేత వ్యాయామాలు, ఆటలు ఎండలో ఉండేటట్టు చేసుకోగలిగితే చాలా మంచిది.